కొంచెం కొత్తగా చూశారు, కొత్తగా చూపి డైరెక్టర్ గారు ఎందుకో మరి నన్ను పట్టుపట్టి ఆ క్యారెక్టర్ అట్లా సాంగ్ చేయాలి అన్నారు. కాకపోతే చేసేటప్పుడు మాత్రం నేను ఒప్పుకునేదాన్ని కాదు డైరెక్టర్ గారు, మీకు కూడా తెలుసు. ఈ అనాథ పిల్లల గురించి చేస్తున్నారు అని అంటే అది ఏమంటారు, హీరా హీరాకుయి పైచాంత అంటారు కదా. సో ఆ- ఆ బాధ ఉన్న వాళ్ళే ఇంకో బాధను అర్థం చేసుకోగలుగుతారు కాబట్టి నేను ఆ బాధలో ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమాలో సాంగ్ అంటే సాంగ్ చేయడంలో తప్పేం లేదు, అందులో ఏం అశ్లీలత లేదు. కాకపోతే ఒక రొమాంటిక్ సాంగ్ చేయాలి మీరు ఆ, ఖచ్చితంగా అని అంటే నేను ఎట్లా అండి, నన్ను బోనాలు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు జనాలు అంటే ఒకసారి చూడండి, నేను డైరెక్ట్గా నా విజన్తో చూస్తున్నాను మిమ్మల్ని. సో మీరు ఖచ్చితంగా ఇందులో సాంగ్ చేయాలి, మీరు అంటే డాన్స్ కానీ అది కానీ చేస్తుంటారు, అది చూశాను. సో ఖచ్చితంగా మీరు చేయాలి అంటే ఒప్పుకున్నాను. అండ్ I wish నిజంగా అనాథ పిల్లలకి చాలా మందికి కూడా ఈ సినిమా చాలా పెద్ద ఘన విజయం ఆ, కలిగి వాళ్ళకు కూడా కాంట్రిబ్యూట్ చేసే దాంట్లో నేను కూడా ఒక చుక్కలాగా, పెద్ద సముద్రంలో ఒక చుక్క వంతులాగా నేను ఇందులో చేశాను. డైరెక్టర్ గారు, thank you so much.